ఏం చేస్తారో చేయరా కొట్టి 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 ఏం పంపుతారు? పద్ద నుంచి ఆరు గంటల కానీ పంపుతా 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 ఏం పంపుతారే? ఏమన్నా పద్ధతి తప్పిన వారు చేస్తూ ఇంతకన్నా విలువ లేకుండా ఏం పద్ధతి? పద్ద నుంచి ఆరు గంటల కానీ ఏంది పద్ధతి? పద్ధతి కనీసం మా విలువ లేకుండా నాకేమొద్దు. ఇంత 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 నెగ్లెక్ట్ అంత వాళ్ళు ఏం చేసుకో చేసుకో అంటే పోలీసు ఉన్నది ప్రజాస్వామ్యం ప్రజలు కాపాడటానికి ఉంది. ఇంత ఇంత ఘోరమా అండి? నువ్వు నువ్వు నువ్వేస్తాను నువ్వు నువ్వు నువ్వే ఎందుకు ఎందుకు నేను ఏం తప్పు చేసినా నువ్వు చేస్తాను అంటున్నా. ఏం తప్పు చేసినా నువ్వు చేస్తున్నాను.
మాట్లాడు రాదేమన్నా
నువ్వు చేస్తాను, ఎందుకు నువ్వు చేస్తావు? కొట్టు కొడతావా? చెయ్యి అంటే కొట్టు చూడు, నువ్వు కొట్టు చూడండి అంటున్నా. సీఏ గారు గౌరవం ఇచ్చిన అప్పుడు ఏడు గంటల నుంచి వచ్చి కూర్చున్నా నేను, ఏడు గంటలకు వచ్చి కూర్చున్నా. ఇంత రెస్పాన్సిబిలిటీ లేకుండా ఏందన్నా అది?
ఏ పోలీసు ఆగండి.
ఏం పంపుతారండి? బాధ్యత లేకుండా కనీసం నువ్వు ఏం చేస్తావు చేసుకో అని చెప్పాను.
బట్టలు ఇప్పుకున్నాడు ఆయన, బట్టలు ఇప్పుకొని
మరి మీరు చేసే కాక మీ బట్టలు గుర్తులు అదే చేస్తున్నారు. మీరు చేసేవని మీకు ఇజ్జత ఉంటే బాగుంటుంది, డిపార్ట్మెంట్ గౌరవం కాపాడితే బాగుంటుంది. మీరు ఏమన్నా ఏం పెట్టినా పిల్లగాడు పోస్ట్ ఏముంది అలా చదువు ఏం పెట్టినా ఏం పెట్టినా బాబు అది నువ్వు?
లోపల కూర్చుంది రండి సార్ మీరు. అది కూడా కాదు సార్, పిటిషన్ కూడా తీసుకోమని
నేను కొన్ని నిమిషం ఇప్పుడు అబ్బాయి ఏం పెట్టిండు సోషల్ మీడియా ఏం పెట్టిండే?
ఏం పెట్టలే సార్, మామూలు చనిపోయినప్పుడు ప- పదివేల రూపాయలు ఇచ్చే బదులు ఒకటి భవిష్యత్తు ఇల్లు కట్టిస్తే
చచ్చిపోయినప్పుడు పదివేల రూపాయలు ఇచ్చే బదులు బతుకున్నప్పుడు ఇల్లు కట్టిస్తే బాగుంటుంది అన్నాడు. ఎవరు ఎవరికి ఏం నొప్పి మాట అంటే?
ఎవరిని ఉద్దేశించి అనలేదు సార్.
నేనైనా ఇవ్వచ్చు పదివేలు, ఇంకోటి వచ్చు, ఇంకోటి ఎవరైనా ఇవ్వచ్చు. బతుకున్నప్పుడు ఇల్లు కట్టిస్తే బెటర్ ఉంటుంది, చచ్చిపోయిన పదివేలు ఇస్తే ఉన్నప్పుడు బతుకున్నప్పుడు సాయం చేస్తే బాగుంటుంది అని అన్నాడు. ఏం నొప్పి దానికి? ఏం బాధ అనిపిస్తుంది దానికి? ఆగమేఘాలు తీసుకొచ్చి హ్యాండిక్యాప్ పిల్లగాన్ని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెడతారా?
లొకేషన్ పెట్టి సార్, ఊళ్ళో లేకుండా వేరే ఊళ్ళో ఉండి పట్టుకొని వచ్చారు మరి. మేము పది
ఏ తీవ్రవాద లొకేషన్ చూసి పట్టుకురాను.
ఎంక్వైరీ చేసాం సార్, కేసు కట్టినాం ఆయన ఎంక్వైరీ చేసినాం కదా.
ఏం ఎంక్వైరీ చేస్తే మీరు చేయవలసిన ఎంక్వైరీ చేయమంటే చేయరు. రైతుల మోటార్లు పైపులు ఇరగొట్టి పలగొడితేనే మీరు ఎంక్వైరీ చేయరు, ఉల్టా వాళ్ళ మీద కేసులు చేస్తారు. కానీ మీరు పాపం అయితే అంతా బూడగట్టుకుంటారంటే ఈ సంవత్సరాల లోపల ఆ పాపం తగులుతుంది మీకు. అది ఎందుకు చేస్తారో? ఉద్యోగం చేయకుంటే నాకు అర్థం కాదు. ఈడ కాకుండా ఇంకో తడప పోస్టింగ్, ఆ పోస్టింగ్ కోసం కక్కుర్తి పడి నీ పోస్టింగ్ కోసం ప్రజలు ఎందుకు ఇబ్బంది పెడతారు? మీరు మనసు చంపుకుని ఎందుకు చేస్తారు ఉద్యోగాలు?
కూర్చోండి, మీరు కూర్చోండి.
ఎందుకు చేస్తారు ఉద్యోగాలు? చాటు పోతే ఒకటి మాట్లాడతావు, బయటకు వస్తే గల్లబట్టి నెట్టేస్తావు. మా మండల పార్టీ ప్రెసిడెంట్
షర్ట్ ఇప్పుకుంటే వేసుకోవద్దని చెప్పినా నేను గతంలో.
నెట్టేసాక ఎవరు ఇచ్చి నీకు? ఎందుకు నెట్టేస్తావు?
నెట్టేసి ఎవరు నెట్టేసి ఆయన.
ఆఫీస్ రావద్దా? ఎవడన్నా బయటకు వస్తున్నా ఆఫీస్ నుంచి బయట నెట్టేస్తుంటావు. ఖచ్చితంగా మీకు మూల్యం చెల్లిస్తారు ప్రజలు. రేపు అధికారం వచ్చే రోజు కూడా ఇదే పరిస్థితులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మంచి సాంప్రదాయం కాదు. న్యాయ వ్యవస్థను కాపాడండి, ప్రజాస్వామ్యంలో ల్యాండ్ ఆర్డర్ని కాపాడాలి. కానీ చట్టపరంగా చట్టానికి విరుద్ధంగా మీరు మా పిల్లల మీద, మా కార్యకర్తల మీద మీరు కేసులు కట్టుకుంటూ పోతే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయింది, అయ్యేది లేదు పోయేది లేదు గవర్నమెంట్ తోటి. ఇంతకంటే ఎక్కువ కట్టుకుంటారు, రెండు కేసులు కట్టుకుంటాం. కానీ మేము కూడా ప్రజాక్షేత్రం మీ బట్టలు పీకే కార్యక్రమం చేస్తాం. మీ డిపార్ట్మెంట్ని గౌరవిస్తున్నాం. మేము మీరు దిగజారు చేస్తే మేము కూడా మీ ఏ రకంగా చేయాలని కూడా మేము ఆలోచిస్తాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మాకున్న పద్ధతిలో న్యాయ వ్యవస్థ ద్వారా ఏ రకంగా ముందుకు పోవాలో పోతాం. కానీ అతిగా మీ అతిమీరి మీరు పనిచేయడం అనేది మంచిది కాదు.
ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకోవాలని చెప్పి రాజశేఖర్ గారు సిఐ గారికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ నాగబాబుని ఎవరైతే బెదిరిస్తుండో ఆ బెదిరించినది కూడా పిటిషన్ ఇచ్చిన అతని మీద ఏమంటే మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఊళ్ళోపోతే కాల్చి తిరగ కొడుతూ సంస్థ చేస్తానని బెదిరిస్తుండు. మరి ఆ రికార్డు ఇప్పుడు సిఐ గారికి వినిపించినాం. మరి దాని మీద ఏ పార్టీ చర్యలు తీసుకుంటారో మీరందరూ మీడియా వాళ్ళు కూడా చూసారు. దాని మీద చర్య తీసుకోకుంటే ఫర్దర్గా మళ్ళీ పార్టీ కార్యక్రమం ఇస్తాం. ఖచ్చితంగా ఈ నగరగల్లో పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమం చేసే కార్యక్రమం. ఎందుకంటే ఒకటి రెండు కాదు పద్దెనిమిది నెలలు అన్ని పోలీసులు ఇదే పరిస్థితి ఉన్నది. మా పార్టీ నాయకులను బయటకు వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు, స్టేషన్లో వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు చెప్పింది మాకు వేదవాక్ అయిపోతుంది తప్పితే వేరే లేకుండా అయిపోతుంది. ఇలా పోలీసు రాజ్యం నడుస్తుంది, అటవిక పాలన నడుస్తుంది, రాక్షస పాలన నడుస్తుంది నకిరేకల్ నియోజకవర్గంలో. ప్రతి చోట కూడా అదే పరిస్థితి. ఇప్పుడైనా కొద్దిగా మరి ప్రజాస్వామ్యం కాపాడే పద్ధతిలో మరి ఖచ్చితంగా చట్టాన్ని గౌరవించి మేము వస్తున్నాం. డిపార్ట్మెంట్ మాకు గౌరవం, కానీ మీరు చట్టాన్ని తొంగలో తొక్కుతురు. ఎందుకంటే ఆ యూనిఫామ్ వేసుకుని కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. ఖచ్చితంగా ఆ గౌరవం కాపాడే పనిలో ఉండండి ఇప్పుడైనా దయచేసి.